తెలంగాణ రాజకీయాల్లో బీసీ రిజర్వేషన్ల అంశం మరోసారి వేడెక్కింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన బంద్ కి మంత్రి కొండా సురేఖ మద్దతు తెలిపారు. హైదరాబాద్ రేతీఫైల్ బస్టాండ్ సమీపంలో జరిగిన ఆందోళనలో ఆమె స్వయంగా పాల్గొని బీసీ నేతలతో కలిసి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు బీసీలకు న్యాయం చేయకుండా ద్రోహం చేశారని konda surekha తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆమె మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆలోచన మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేసిందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఈ విషయాన్ని ఒక సవాల్గా తీసుకుని బీసీ బిల్లును తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఆర్డినెన్స్ జారీ చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించామని, అయితే గవర్నర్ ఆమోదం ఇవ్వకపోవడం వల్లే ఈ బిల్లు అమలులోకి రాలేదని konda surekha ఆరోపించారు. బీజేపీ డ్రామాల వల్ల బీసీల ఆశలన్నీ అడియాసలయ్యాయని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బీసీల హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ చివరి వరకు పోరాడుతూ ఉందని, ఈ బిల్లును అమలు చేయడం తమ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు. అసెంబ్లీలో బిల్లు మద్దతు ఇచ్చిన బీజేపీ ఇప్పుడు వెనక్కు తగ్గి ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. గవర్నర్ ఒక్క సంతకం పెట్టి ఉంటే ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేవని, బీసీలకు సరైన న్యాయం జరిగేదని ఆమె తెలిపారు. బీసీ సంఘాలు కూడా బిల్లు అమల్లోకి రావాలని గళమెత్తుతున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి.